కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. ఆయన స్తుతించుడి, ఆయన నామమున ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయన సత్యము తరతరములుండును. దయ చూపిస్తున్నాడని నీ యొక్క బిహేవియర్ మార్చుకోకుండా ఉంటున్నావేమో, జాగ్రత్త. అనేక విపత్తులకు గురవుతావు. నీ జీవించే విధానంలో భయము భక్తి లేకుండా నీ మనసుకు కోరినట్లు ఇంకా పరిగెత్తుతున్నావేమో, జాగ్రత్త. అపాయాలు రాబోతున్నాయి. వచ్చినప్పుడు తిరిగి లేవలేము, బ్రతకలేము, గుర్తుపెట్టుకో. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీ దయ, నీ కృప, నీ ప్రేమ మమ్మల్ని వెంటాడుతూ గత ఏ స్థితి నుంచి ఇంతవరకు మమ్మల్ని పోషించి జీవింపజేస్తున్న విధానం బట్టి వందనాలు, స్తోత్రం అయ్యా. మాలో ఏ గొప్పతనం లేదయ్యా, నీ ద్వారానే నీలోనే మేము జీవిస్తున్నామని నిన్ను స్తుతిస్తున్నాం. ఒక దినాన్ని లోకాన్ని విడిచిపెట్టాలి ప్రభా. విడిచిపెట్టినప్పుడు మా యొక్క స్థానం ఎక్కడని ప్రతి ఒక్కరూ తెలుసుకొని నాయన నీ మార్గంలో నడవటానికి వారి హృదయాన్ని ఇప్పి నీ సన్నిధిలో నాయన చేరటానికి, పాప క్షమాపణ మారు మనసు పొందటానికి ప్రేరేపించమని కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మేమేమై ఉన్నామో నీ దయలో ప్రభా, నువ్వు లేకపోతే మేము బ్రతకలేము, జీవించలేము, పోషించలేము, ఆదరించలేము నాయన. మేము అనేక సార్లు తప్పిపోయినప్పటికీ ప్రభా నువ్వు మమ్మల్ని బ్రతికిస్తూ జీవింపచేస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రం నాయన. చేరువచ్చిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరితో మాట్లాడు. నువ్వు మాట్లాడే దేవుడు, నువ్వు బలపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు అయ్యా. ఈ మధ్యాహ్న సమయంలో నీ సన్నిధి మేము కోరుకొని చుండగా ఈ పరిశుద్ధాత్మ శక్తి ప్రతి ఒక్కరి మీద కుమ్మరించి వినే చెవులు గ్రహించే మనసు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త, యేసుక్రీస్తు చనిపోయి సమాధి చేయబడ్డాడు. ఆ సమాధి దగ్గర కాపలాగా మనుషులు ఉంచారు. ఆ సమాధికి ముద్ర వేయబడింది. కనుక అనేక